ఉద్యోగమే ఊపిరిగా, ప్రజాసేవే లక్ష్యంగా తెలకపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఏఎస్ఐ చింతల నారాయణకు తెలకపల్లి ఎస్ఐ నరేష్ మరియు సిబ్బంది ఆధ్వర్యంలో పదవీ విరమణ సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. చింతల నారాయణ ఒక వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. కష్టపడుతున్న తల్లిదండ్రులను చూసి కష్టపడి చదివి పంతొమ్మిది వందల తొంభైలో కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తన కుటుంబాన్ని వదిలి దూరంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ముప్పై ఐదు సంవత్సరాల పాటు కానిస్టేబుల్గా, హెడ్ కానిస్టేబుల్గా మరియు ఏఎస్ఐగా ప్రజాసేవ మరియు అంకితభావంతో క్రమశిక్షణతో చట్టానికి అనుగుణంగా విధులు నిర్వహించాడు. పోలీసు శాఖలో చేరినప్పటి నుండి ఎన్నో కష్టమైన కేసులను ఛేదించడంలో, నేరాలను అరికట్టడంలో, ప్రజలకు రక్షణ కల్పించడంలో ఎంతో కృషి చేశాడు. వారు తమ వృత్తి పట్ల ఎంతో అంకితభావంతో పనిచేశాడు. వారి నిజాయితీ, నిబద్ధత, ధైర్యం అందరికీ ఆదర్శం. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు డీఎస్పీ శ్రీనివాస్ మరియు తెలకపల్లి ఎస్ఐ బి నరేష్ నారాయణ సార్కి పూలమాలలు వేసి శాలువాతో సత్కరించారు. డీఎస్పీ మరియు తెలకపల్లి ఎస్ఐ నారాయణ గురించి మాట్లాడిన కొన్ని విషయాలను వారి మాటల్లోనే విందాం.
మన ఏఎస్ఐ నారాయణ గారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్కు వచ్చినటువంటి మన ఎస్ఐ ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐ తెలకపల్లి గారికి, అదేవిధంగా ఎస్ఐ బిజినపల్లి గారికి, అదేవిధంగా తెలకపల్లి సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు మరియు నారాయణ యొక్క మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఎన్నో సమస్యలతోని కూడుకున్నటువంటి సమస్యలు, సవాళ్లతో కూడుకున్నటువంటి ఉద్యోగం. అటువంటి ఉద్యోగంలో నారాయణ ముప్పై ఐదు సంవత్సరాల సర్వీసు కంప్లీట్ చేసుకొని ఈరోజు మంచిగా ఆరోగ్యంగా రిటైర్ కావడం అనేది నిజంగా అదృష్టం. చాలామంది డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యలకు, టెన్షన్లకు, అదేవిధంగా సరైన సమయానికి తినకపోవటం, ఆరోగ్యం ఖరాబు కావటంతో చాలామంది రకరకాల వ్యాధులకు లోనై రిటైర్మెంట్ వరకు కూడా చాలామంది ఉండనటువంటి పరిస్థితి. మరి సమస్య తనకున్నటువంటి ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ, అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా సక్రమంగా కాపాడుకుంటూ, ప్రజలతోని తత్సంబంధాలు ఏర్పరచుకొని ప్రజల్లో కూడా మంచి పేరు తీసుకున్నటువంటి నారాయణ గారు నిజంగా కూడా ఆ అభినందనీయులు మరియు అదృష్టవంతులు. అంతేకాకుండా నారాయణది ఇక్కడ మన బల్మూరు మండలం గట్టుతుమేన పక్క మండలంలో ఉద్యోగం చేస్తూ రిటైర్ రిటైర్మెంట్ కావడం కూడా ఒక రకంగా అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఈ పోలీసు ఉద్యోగంలో మన మన ఉన్నటువంటి నేటివ్ ప్లేస్కు మనం చేసేటటువంటి ఉద్యోగానికి సంబంధం లేకుండా, జిల్లాలతో సంబంధం లేకుండా చేసేటటువంటి ఉద్యోగం.
జిల్లాలో చిన్న చిన్న జిల్లాలు అయిన తర్వాత డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్, ఏఎస్ఐలు అందరూ కూడా వాళ్ళ జిల్లాల్లో పనిచేయటం, పక్క మండలాల్లో పనిచేయటం, పక్క విలేజ్ల్లో పనిచేయటము మరి జరుగుతూ ఉంది. అది కూడా మరి అన్ని రకాలకు కూడా వాళ్ళకు కూడా ఏరియా మీద ఒక అవగాహన ఉండటంతో సమస్యలను కూడా సాధ్యమైనంత వరకు పరిష్కరించేటటువంటి దిశలో అందరూ కూడా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి కానిస్టేబుల్, హోంగార్డ్ నుంచి home guard, constable, head constable, ఏఎస్ఐలు, అదేవిధంగా ఎస్ఐలు కూడా సొంత జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నారు. ప్రజలకు కూడా సరైనటువంటి నీతిలో, సరైనటువంటి రీతిలో న్యాయం సమకూరుస్తూనే ఉన్నారు. ఎక్కడైనా చిన్న చిన్న సంఘటనలు జరిగితే ఇమ్మీడియట్గా సుపీరియర్ ఆఫీసర్లు కూడా తెలిసిపోతుంది, దాన్ని రెక్టిఫై చేయడం కూడా జరుగుతుంది. మరి నారాయణ నేను వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా నారాయణ గారు ఇక్కడనే పనిచేస్తూ ఉన్నారు. మరి నారాయణ మీద ఈ సంవత్సరం కాలంలో సార్ ఈ విధంగా తిట్టిండు, లేకపోతే సరైనటువంటి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తలేడు, పబ్లిక్తోని మంచిగా బిహేవ్ చేస్తలేడు అనేటటువంటి ఎక్కడ కూడా ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు. మరి అంత మంచిగా నిబద్ధతతోని ఉద్యోగ బాధ్యతలు నిర్వహించినటువంటి నారాయణని ఈరోజు రిటైర్మెంట్ సందర్భంగా మరొకసారి నేను అభినందిస్తున్నాను. మరి నారాయణ గారి యొక్క శేష జీవితం కూడా మంచి ఆయురారోగ్యాలతోని, భార్య పిల్లలతోని కలిసి మెలిసి ఇన్ని సంవత్సరాలు ఎట్లాగా డిపార్ట్మెంట్లో ఉన్నాడు కాబట్టి మరి ఫ్యామిలీతోని టైం కేటాయించటము కొంత కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత కుటుంబంతోని కలిసి శేష జీవితాన్ని ఆయురారోగ్యాలతోని గడపాలని చెప్పేసి, అదేవిధంగా ఆయురారోగ్యాలతోని నారాయణ ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
నమస్కారం. ఈరోజు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల తొంభైలో చేరి కానిస్టేబుల్గా, హెడ్ కానిస్టేబుల్గా, ఈ మధ్యకాలంలో ఏఎస్ఐగా పదోన్నతి పొంది ఈరోజు రిటైర్మెంట్ పదవీ విరమణ పొందుతున్నటువంటి ఏఎస్ఐ గారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు నాగర్ కర్నూలు డిఎస్పీ సార్ గారికి, అదేవిధంగా నా తోటి ఎస్ఐ విజయబాల్ సార్ గారికి, ఇటు కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి తెలకపల్లి పుర ప్రముఖులకు, అదేవిధంగా మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం కొద్దిగా ఆలస్యమైనందుకు పెద్దలందరూ కూడా క్షమించాలని కోరుకుంటున్నాము. ఆ నారాయణ ఏఎస్ఐ గారు పంతొమ్మిది వందల తొంభైలో పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా చేరి మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మన మహబూబ్నగర్ వన్ టౌన్, పానగల్, తిమ్మాజిపేట, తాడూరు, అమ్రాబాదు, తెలకపల్లి ఈ యొక్క పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్గా ఈరోజు ఏఎస్ఐగా పదవి పొంది వివిధ హోదాలో పనిచేసి వారి యొక్క సేవలను సమాజంలో ఉన్నటువంటి వారి యొక్క శాసక్తులుగా సేవ చేసి ఈరోజు పదవి పొందేందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు నారాయణ గారు పంతొమ్మిది వందల తొంభైలో ఏఎస్ఐగా, పంతొమ్మిది వందల తొంభైలో పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం వచ్చినప్పుడు అప్పుడున్న పరిస్థితులు సమాజంలో ఏ విధంగా ఉన్నదో మనకందరికీ తెలుసు. అప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఈ యొక్క నక్సల ప్రభావం బాగుండే, అలాంటి పరిస్థితుల్లో కూడా కుటుంబానికి దూరం ఉండి ప్రజలకు సేవ చేసినారు. కాబట్టి ఈ యొక్క పదవీ విరమణ పొందిన తర్వాత వారి యొక్క మిగిలిన జీవితం ఇన్ని రోజులు కోల్పోయిన కుటుంబ సభ్యులతోటి మీ అందరికీ తెలుసు, మన యొక్క పోలీసు ఉద్యోగం అనేది ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఎప్పుడు ఫోన్ వచ్చినా ఎప్పుడు పిలిచినా కానీ పై ఆఫీసర్ పోయినా ఎమ్మటే పోయి మనం డ్యూటీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మిగిలిన జీవితం అనేది వారి కుటుంబ సభ్యులతోటి, భార్య పిల్లలతోటి మంచిగా ప్రశాంతంగా గడపాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దాదాపు నా నాతోటి పద్నాలుగు పదిహేను ఏళ్ల పాటు ఈ తెలకపల్లిలో నాకు ఒక చేదోడు వాదుగా ఉంటూ ఏదైనా సమస్య చెప్పినట్లయితే దాన్ని నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఇరు వర్గాలతో కానీ అక్కడ ఉన్నటువంటి పబ్లిక్తో కానీ మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి దా యొక్క జట్ ఎంత జటిలమైన సమస్యను కూడా ఈజీగా పరిష్కరించి నీకెందుకు సార్ నేను చూసుకుంటాను ఒక ధైర్యాన్ని కల్పించి ఈ పద్నాలుగు ఏళ్ళు నాకెంతో చోదరుడు వాడు అంటూ ఈ యొక్క తెలకపల్లి మండలంలో నాకు సహకరించినటువంటి సహకరించి ఈరోజు పదవి పొందిన ఎస్ఐ గారికి ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు మిగిలిన జీవితం కూడా మంచిగా ఉండాలని, మీకు ఆ కుటుంబ సభ్యులతోటి సంతోషంగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.